చాలా సార్లు వివాహమైన వారు కానివ్వండి, వివాహము అయినటువంటి వారు అవని వారు కూడా ఆలోచిస్తే, వివాహమైన వారిని మనం ఆలోచించినట్లయితే, ఇటువంటి సంబంధం తీసుకొచ్చారు వాళ్ళు నాకు, ఆ పెద్ద ఆయన అటువంటి సంబంధం తీసుకొచ్చాడు నాకు, తెలుసున్నా కానీ తీసుకొచ్చాడు నాకు, ఇలాంటి ఇలాంటి పొరపాటు మాటలు మాట్లాడతారు. కానీ దేవుని చిత్తం లేనిది ఏది జరగనే జరగదు. ఆయనలో జీవముండెను, ఆయన లేకుండా ఏదియు కలుగలేదు కదా. ఆయన లేకుండా ఏదియు కలుగలేదు. ఇది దేవుని ఏర్పాటులు, దేవుని చిత్తము, దేవుని ఉద్దేశమై ఉన్నది. కాబట్టి రెబెకా విషయాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే, రెబెకా ఏం చేస్తుందంట? బావిలోనికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి ఒంటెలకు పెడుతుంది. ఎవరికమ్మా? ఒంటెలకు త్రాగడానికి నీళ్లు, అక్కడ ఉన్నటువంటి ఎలియాజరుకు నీళ్లు పెడతా ఉంది. బైబిల్ గ్రంథం మనం ఆలోచించినట్లయితే ఆదికాండం 24 అధ్యాయం 16 వచనం చదివితే, రెబెకా మిక్కిలి చక్కనిది అని ఉంది. ఏంటి? రెబెకా మిక్కిలి చక్కనిది అంటే సామెతల గ్రంథం 14 అధ్యాయం చదివితే, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకొనును. సామెతలు 31లోకి వెళ్తే యోగ్యురాలు అని ఉంటుంది, లేదా కొనియాడబడుతున్న స్త్రీ గురించి రాయబడుతుంది. స్త్రీలు ఎక్కువగా చదవలసినటువంటి అంశం ఏంటి అంటే, సామెతల గ్రంథం 31 అధ్యాయం మీరు చదివితే ఇంటికి వెళ్ళిన తర్వాత కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో, యజమానికి ఎలా లోబడి ఉండాలో, పిల్లల్ని ఎలా పెంచుకోవాలో, పని ఎలా చేసుకోవాలో, అన్ని విషయాలు కొనియాడబడుతున్నటువంటి స్త్రీ గురించి రాయబడుతూ ఉంటారు. కాబట్టి దేవుని పిల్లలుగా మనం గమనించాలి. ఓకే.